ఉగ్రవాదుల దాడిలో హతమైన పర్యాటకులకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ జనసేన పార్టీ ఆధ్వర్యంలో మానవాహార కార్యక్రమం చేపట్టారు. వినుకొండ శివస్తూపం సెంటర్ వద్ద శ్రీనురాయల ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమానికి ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులతో పాటు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మక్కెల మల్లికార్జునరావులు, కూటమి పార్టీల నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉగ్రదాడికి తెగబడ్డ పాకిస్తాన్ది పిరికిపంద చర్య అని, దాడులకు తెగబడ్డ వారిని కఠినంగా శిక్షించాలని, దాడులలో మృతి చెందిన వారికి ఘన నివాళులు అర్పిస్తున్నామన్నారు.
మిత్రులు శాసనసభ్యులు, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారిని రావాల్సిందిగా, వారికి గట్టిగా నివాళులు అర్పించాల్సిందిగా చనిపోయినటువంటి
సార్ సార్ ఒకసారి ఇటు చూడండి సార్, సార్ సార్ ఒకసారి ఇటు చూడండి.
మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మూడు రోజుల నుండి జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నారు, నిరసన దీక్షలు చేస్తా ఉన్నారు. మూడు రోజుల కార్యక్రమాన్ని తీవ్రవాదులకు వ్యతిరేకంగా, పాకిస్తాన్ దుశ్చర్యలు వ్యతిరేకంగా జనసేన చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ఎన్డీఏ, తెలుగుదేశం, బీజేపీ మద్దతు ఇచ్చింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని ఈరోజు ఈ ర్యాలీ దీపాలు వెలిగించి ఈరోజు ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ ఘన నివాళులు అర్పించారు. చనిపోయిన వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మనోధైర్యాన్ని ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నాం, దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. అట్లాగే తీవ్రవాదం చేసినటువంటి దుర్మార్గ చర్య నిర్దాక్షిణ్యం నిర్దాక్షిణ్యంగా ఒక మతం వాళ్ళందరూ పక్కకి వెళ్ళమని, ఇంకొక మతం వాళ్ళందరినీ మరి హిందువులందరినీ టార్గెట్ చేసి అన్యాయంగా ఆధార్ కార్డులు వెరిఫై చేసి మరి హిందువుల్ని చంపడం చాలా దుర్మార్గం. అంటే అన్యం పుణ్యం తెలియనటువంటి అమాయకుల్ని, వచ్చినటువంటి పర్యాటకుల్ని నిష్కారణంగా, ఒక కారణం లేకుండా అతి కిరాతకంగా, అతి దుర్మార్గంగా చంపడం అనేది చాలా బాధాకరం. పాకిస్తాను ఇలాంటి చర్యల్ని ప్రోత్సహిస్తున్నందుకు సిగ్గుపడాల. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ పాకిస్తాను తీవ్రవాదుల్ని ప్రోత్సహించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాయి. భారత్కి మద్దతుగా నిలబడ్డందుకు మరి ప్రపంచ దేశాలందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఇలాంటి దుర్మార్గపు చర్యల వల్ల ఈరోజు రెండు దేశాలకు ఇబ్బందులు వచ్చినాయి. ఖచ్చితంగా భారతదేశ సమగ్రతకి, ఐకమత్యానికి దెబ్బ కొట్టాలని ఈరోజు పాకిస్తాన్ ఇలాంటి తీవ్రవాదులు ప్రోత్సహిస్తా ఉంది. ఇలాంటి తీవ్రవాదుల్ని ఎంతమందినైనా సరే మట్టు పెట్టగల శక్తి, దమ్ము, ధైర్యం భారత్కు ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు పిలుపునివ్వడం జరిగింది. మీ అందరూ తెలియదు కాదు, మన పర్యాటకుల మీదకి ఉగ్రవాదుల దాడి ఏ విధంగా చేసిందో మన ప్రపంచ దేశాలను అన్నింటినీ కూడా కలిసి చేసింది అనమాట. ఎందుకంటే ఆర్థికంగా ప్రపంచంలో అన్ని దేశాలతో పోటీపడి నెంబర్ త్రీ స్థాయికి మన దేశం ఎదిగింది. దాన్ని ఓర్వలేక పర్యాటక రంగాన్ని ముఖ్యంగా దెబ్బకొట్టాలి. ఇక్కడ భారతదేశంలో హిందువులు, ముస్లింలు ఏ కులాలకైనా మతాలకైనా అందరూ అన్న సోదర భావంతో కలిసిమెలిసి ఉంటా ఉన్నారు. వీళ్ళ మధ్య ఐక్యతను దెబ్బకొట్టాలనే ఉద్దేశంతో ఈ విధంగా దాడి చేయడం చాలా బాధాకరమైన విషయం. ఇట్లాంటి దాడులను అన్నింటి కూడా ఖండిస్తున్న సంగతి కూడా మనందరికీ తెలిసింది. ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ వైపు ఉండి ఇలాంటి వాటిని పూర్తిగా నిర్మూలించాలి, ప్రపంచంలో అశాంతి ఉండకూడదు అనే దానికి ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా మన వెనక నిలబడ్డాయి అనమాట. మన అందరికీ తెలియదు కదా, ఆ రోజు జరిగిన అమ్మటే చంద్రబాబు నాయుడు గారు వైజాగ్ వెళ్ళటమే కాకుండా మన మంత్రులను కూడా పంపించి వాళ్ళ పిల్లలు అమెరికా నుంచి వచ్చిన దాకా కార్యక్రమం దగ్గర ఉండమని చెప్పి దగ్గర చేయమని చెప్పి మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆ రోజు స్వామి గారిని, అనిత గారిని, హోమ్ మినిస్టర్ గారిని ఇద్దరు కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మళ్ళీ వెళ్ళి సేవలు ఇచ్చి వాళ్ళని కూడా పరామర్శించి వాళ్ళ కుటుంబానికి ధైర్యంగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది అన్నమాట. ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు చేసినా సరే భారతదేశం ఎప్పుడు కూడా వెనకాడదు. ఇట్లాంటి అన్నింటినీ కూడా ఛాలెంజింగ్ తీసుకొని ఇంకా మరింత బలం, ప్రజల్లో మనోధైర్యాన్ని ఇంకా బలం చేయాలి. మీరు అందరూ చూసి ఉంటారు, గతంలో ఎన్నోసార్లు బాంబే లాంటి క్యాపిటల్, మన క్యాపిటల్లో చాలాసార్లు దాడులు చేసింది అనమాట. అయినా సరే బాంబే ప్రజలు ఎప్పుడు కూడా వెనకడుగు వేయకుండా ముందుకెళ్తా ఉన్నారు. ఇట్లాంటి దాడులు భారత్ ఎప్పుడు కూడా లెక్క పెట్టదు, తిరిగి బుద్ధి చెప్పుద్ది అని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, అదేవిధంగా గడిచిన మూడు రోజుల నుంచి చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేస్తున్న జనసేన పార్టీ నాయకులకి, బీజేపీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం.
చాలా దురదృష్టకరమైన సంఘటన. అభం శుభం తెలియని పర్యాటకుల మీద పాశవికంగా దాడి చేసి హత్య చేసిన ఉదంతం యావత్ భారత జాతినే కాదు, ప్రపంచాన్ని మొత్తం కూడా కలవరపెడుతుంది. ఎందుకంటే ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా భారతదేశానికి, నరేంద్ర మోడీ గారికి మరి అందరూ కూడా మద్దతు ప్రకటిస్తున్నారు. ప్రపంచ దేశ నాయకులందరూ కూడా తీవ్రవాదం ఏ రూపంలో ఉన్నా దాన్ని నిర్మూలించి తీరాలి అని చెప్పేసి భారతదేశం మన ప్రధాని నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి నుంచి కూడా ఒకే స్టాండ్ మీద నిలబడిన దేశం ఏదన్నా ఉందంటే మన మోడీ గారి నాయకత్వంలోని భారతదేశం. స్నేహితులైనా మిత్రులైనా ఎవరైనా సరే తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తే వారికి మద్దతుగా ఉండే ప్రసక్తే లేదు, దాన్ని వ్యతిరేకిస్తామని చెప్పేసి మరి ప్రకటించిన దేశం భారతదేశం. కులాల మధ్య, మతాల మధ్య, భాషల మధ్య, జాతుల మధ్య అనేక కుట్రలు, కుతంత్రాలు జరుగుతూనే ఉన్నాయి. ఇది ఈ రోజు నుంచి కాదు, గత డెబ్బై ఏళ్లుగా మరి ఈ భారతదేశం, భారత ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య.
దానికి నిరసనగా మా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మూడు రోజులు మూడు రోజులు మూడు రోజులు నిరసన దినాలు చేయమని మాకు ఆదేశించారు. ఫస్ట్ రోజు ఫ్లాగ్ని ఆగమనం చేసి నిరసన తెలిపాము. రెండో రోజున మన సేవా సెంటర్లో నిరసన దీక్ష పెట్టాము. తర్వాత ఈ రోజున మన మానవహారం చేసి వాళ్ళకి ఘన నివాళి అర్పించాము.
మొన్న ఇరవై రెండవ తారీఖు మంగళవారం జరిగిన హిందూ పర్యాటకుల మీద జరిగిన కాశ్మీర్లో జరిగిన తీవ్రవాదుల చర్యను పూర్తిగా ఖండిస్తూ మన వినుకొండలో నిరసన ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంత నిర్మానుష్యంగా ఎంతో నిర్మానుష్యంగా జరిగిన ఈ అవమా అవమానీయ చర్యలు పూర్తిగా ఖండిస్తూ.